సీతారాముల సన్ని దిలో దశావతారుణి సమాజమంతా చేరండి రండి శ్రీరామనామే చే సీతారాముల దశావతారుని దశావతారులో సమాజమంతా చేరండి శ్రీరామ నామే చేయుదము శ్రీరామ నామే చేయుదము దశావతారుని కనరండి దండిగ భజనలు చేయుదము దశావతారుని కనరండి దండిగ భజనలు చేయుదము पत्रमु पुष्पमु फलमुलतो घनमु गपूजलेयुदमु पत्रमु पुष्पमु फलमुलतो घनमु गपूजलु चेयुदमु सीतारामुलसन्निधिलो दशावतारुणि चेरु समाजमंता चेरण्डी श्रीरामनाममे चेयुदमु హరే రామ అని పలకండి శ్రీరామ రామ అని పిలవండి హరే రామ అని పలకండి శ్రీరామ రామ అని పిలవండి ఈ జగమంత రామమయమని నిచ్చల మనసుతో నమ్మండి ఈ జగమంత రామమయమని నిచ్చల మనసుతో నమ్మండి సీతారాముల సన్నిధిలో దశావతారుని చేరువలో సమాజమంతా చేరండి శ్రీరామ చేయుదము చేతతో పిలువు శ్రీరామ రామ అని పాలు మయాగ్రతతో పిలువుమయా శ్రీరామ రామ అని పాలు హరి రామ హరి కృష్ణ హరి నారాయణుడండి హరి ఏ రామ హరి కృష్ణ హరి నారాయణుడండి సీతారాముల సన్నిధిలో దశావతారుని చేరువలో సమాజమంతా చేరండి శ్రీరామనామే చేయుదము మనసును పదిలము పరచండి మనుష్యులంత ఏ ఒక్కటిగా మనసును పదిలము పరచండి మనుషులంత ఏ ఒక్కటిగా నమ్మిన వారికి మోక్షమయ నమ్మని వారికి నరకమయ నమ్మిన వారికి మోక్షమయ నమ్మని వారికి నరకమయ सीतारामुलसन्निधिलो दशावतारुणि चेरुवलो समाजमन्ता चेरण्डी श्रीरामनाम मे चेयुदमु समाजमन्ता चेरण्डी श्रीरामनाम मे चेयुदमु श्रीरामनाम मे चेयुदमु